Bharat జాతీయ స్వాతంత్రోద్యమంలో ప్రముఖుడైన భారత్ జాతీయ సైన్యాధినేత అతనే. అతనెవరో కాదు, మన Netaji Subhash Chandra Bose. ఈ స్వాతంత్ర సమరయోధుడు పుట్టింది జనవరి 23, 1897. ఒకవైపు గాంధీజీ మొదలైన నాయకులందరూ అహింసావాదంతోనే స్వరాజ్యం సిద్ధిస్తుందని నమ్మి పోరాటం సాగిస్తుంటే, మన Bose మాత్రం సాయుధ పోరాటం ద్వారానే ఆంగ్లేయులను దేశం నుంచి తరిమి కొట్టవచ్చని నమ్మిన సిద్ధాంతవాది. ఆ సాయుధ పోరాటంనే ఆచరణలో పెట్టిన మహనీయుడు. ఇతని మరణంపై పలువురు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజుకి Netaji Subhash Chandra Bose ఎప్పుడు చనిపోయింది, ఎలా చనిపోయింది అనేది ఒక పెద్ద Mystery. Bose రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన గాంధీతో సిద్ధాంతపరమైన అభిప్రాయాల భేదాల వలన ఆ పదవికి రాజీనామా చేశాడు. గాంధీ యొక్క అహింసావాదం మాత్రమే స్వాతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాటు కూడా ముఖ్యమని Netaji Subhash Chandra Bose భావన. ఈ అభిప్రాయాలతోనే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే రాజకీయ పార్టీని కూడా స్థాపించాడు. దాదాపు 11 సార్లు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడ్డాడు. 1939లో రెండో ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆంగ్లేయులను దెబ్బతీయడానికి దీని ఒక సువర్ణ అవకాశంగా Bose భావించాడు. యుద్ధం ప్రారంభం కాగానే అతను ఆంగ్లేయులపై పోరాడేందుకు కూటమి ఏర్పాటు చేసే ఉద్దేశంలో రష్యా, జర్మనీ, జపాన్ దేశాల్లో పర్యటించాడు. జపాన్ సహాయంతో భారత్ యుద్ధ ఖైదీలు, రబ్బర్ తోటా కూలీలు, ఇతర ఔత్సాహికులతో భారత్ జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. జపాన్ ప్రభుత్వం అందించిన సైనిక, ఆర్థిక, దౌత్య సహకారాలతో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని సింగపూర్లో ఏర్పరిచాడు. Bose రాజకీయ అభిప్రాయాలు, జర్మనీ, జపాన్ లాంటి దేశాల్లో అతని మిత్రత్వంపై చరిత్రకారుల్లో భిన్నాభిప్రాయాలున్నాయి. కొందరు వీటిని విమర్శిస్తే మరికొందరు వాస్తవిక దృష్టితో చేసిన ప్రయత్నాలుగా Bose ను అభినందిస్తారు, అభిమానిస్తారు. అతని జీవితం ఎంతటి వివాదాస్పదమో అతని మరణం అంతకంటే వివాదాస్పదమైనది. 1945 ఆగస్టు 18లో తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో Bose మరణించాడని ప్రకటించినప్పటికీ అతను ప్రమాదం నుంచి బయటపడి అజ్ఞాతంలోకి వెళ్లాడని పలువురు నమ్ముతారు. Subhash Chandra Bose 1897లో భారతదేశంలోని ఒడిశాలోని కటక్ ప్రాంతంలో ఒక ధనిక కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి జానకీనాథ్ Bose లాయర్. అతను తీవ్రమైన జాతీయవాది. బెంగాల్ లెజిస్లేటివ్ కౌన్సిల్ కి కూడా ఎన్నికయ్యాడు. తల్లి పేరు ప్రభావతి దేవి. Bose విద్యాభ్యాసం కటక్లోని రవీన్షా కాలేజియేట్ స్కూల్లోను, కలకత్తాలోని స్కాటిష్ చర్చ్ కాలేజ్లోను, ఫిట్స్ విలియం కాలేజ్లోను, ఆపై చైతన్య యూనివర్సిటీ, జీకే యూనివర్సిటీలోను సాగింది. 1920లో Bose భారతీయ సివిల్ సర్వీస్ పరీక్షలకు హాజరై అందులో 4వ ర్యాంక్ సాధించాడు. ఇంగ్లీష్లో అత్యధిక మార్కులు సాధించాడు. ఆయన 1921 ఏప్రిల్లోనూ ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ సివిల్ సర్వీస్ అంటే నేటి ఐఏఎస్ సర్వీస్ నుండి వైదొలిగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొనడం ఆశ్చర్యంగా లేదు. అది దేశభక్తి అంటే. ఐసీఎస్ నుంచి వైదొలిగిన తర్వాత భారత్ జాతీయ కాంగ్రెస్ యువజన విభాగంలో చురుకైన పాత్ర నిర్వహించసాగాడు. సహాయ నిరాకరణోద్యమం సమయంలో మహాత్మా గాంధీ Bose ను కలకత్తాకు పంపాడు. అక్కడ చిత్తరంజన్ దాస్ తో కలిసి Bose బెంగాల్లో ఉద్యమం నిర్వహించాడు. ఐరోపాలో ఉన్న సమయంలో Bose ఆలోచనల్లో కొత్త భావాలు చోటు చేసుకున్నాయి. స్వాతంత్ర దేశంగా అవతరించడానికి భారతదేశానికి ఇతర దేశాల సహాయ సౌకర్యం, దౌత్య సమర్థనలు ఉండాలని, వాటితో పాటు మన ప్రత్యేక సైన్యం ఉండాలని గ్రహించారు. 1937 డిసెంబర్ 26న Bose ఎమిలీ షెంకిల్ అనే తన సెక్రటరీని పెళ్లి చేసుకున్నాడు. ఈమె ఆస్ట్రియాలో జన్మించింది. వారికి 1942లో పుట్టిన కూతురు పేరు అనిత. Bose తన భార్యకు రాసిన అనేక ఉత్తరాలను తర్వాత లెటర్స్ టు ఎమిలీ షెంకిల్ అనే సంకలన పుస్తకంగా శిశిర్ కుమార్ Bose, సుగాతా Bose ప్రచురించారు. 1938లో గాంధీ అభిరుచికి వ్యతిరేకంగా Bose భారత జాతీయ కాంగ్రెస్ అధ్యక్షునిగా ఎన్నికయ్యాడు. Bose ప్రత్యర్థి అయిన పట్టాభి సీతారామయ్య పరాజయం తన పరాజయంగా గాంధీ భావించాడు. ఇలా పార్టీలో ఏర్పడిన నాయకత్వ సంక్షోభం వల్ల Bose కాంగ్రెస్ నుండి వైదొలిగాడు. వేరు మార్గం లేని Bose అఖిల భారత forward bloc, all India forward bloc పార్టీని స్థాపించాడు. 1938లో జాతీయ ప్రణాళిక కమిటీ అనే సంస్థాగత వ్యవస్థకు నాంది పలికాడు. బ్రిటిష్ వారు తమ యుద్ధ సమస్యలు తీరిన తర్వాత మన దేశానికి స్వాతంత్రం ఇస్తారని గాంధీ, నెహ్రూ లాంటి నాయకులు భావించారు. అయితే రెండో ప్రపంచ యుద్ధంలో తలమునకలుగా ఉన్న బ్రిటిష్ వారిని పరిస్థితిని అవకాశంగా తీసుకొని తర్వాత స్వాతంత్రాన్ని సంపాదించాలని Bose బలంగా వాదించాడు. Bose ఆలోచనలపై ఇటాలియన్ రాజనీతిజ్ఞులు గారిబాల్డి, మజ్నీల ప్రభావం ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ముస్తఫా కమాల్ పాషా నాయకత్వంలోని టర్కీ దేశంలాగా కనీసం 2 దశాబ్దాల కాలం సోషలిస్టు. ఈ సమయంలో Bose అనేక మంది బ్రిటిష్ లేబర్ పార్టీ నాయకులను కలుసుకున్నాడు. తర్వాత కాలంలో అట్లీ నాయకత్వంలోని లేబర్ పార్టీ ప్రభుత్వం కాలంలోనే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించదన్నదని మనం గమనించవలసిన విషయం. ఒకసారి Subhash Chandra Bose హిట్లర్ను కలవడానికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత హిట్లర్ వచ్చి ఏమిటి విషయం అని అడిగాడు. ఆ వచ్చిన అతన్ని గమనించిన Bose, మీ Bose ను రమ్మని చెప్పు అన్నాడు. ఆ తర్వాత వెంటనే లోపల నుండి హిట్లర్ వచ్చి Bose భుజం మీద చరిచి ఎలా ఉన్నావు అని అడిగాడు. ఇద్దరు కలిసి విషయాలు చర్చించుకున్న తర్వాత వెళ్ళబోయేటప్పుడు హిట్లర్ Bose ని ముందుగా నిన్ను కలవడానికి వచ్చింది నేను కాదని ఎలా గుర్తించావు అని అడిగాడు. Bose భుజాన్ని తట్టే ధైర్యం నిజమైన హిట్లర్ కి తప్ప ఇంకెవరికి లేదు అని జవాబిచ్చాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఏకపక్షంగా కాంగ్రెస్ ను సంప్రదించకుండా భారతదేశం తరపున యుద్ధం ప్రకటించింది. కనుక బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్స్ లిన్లిత్గో ఈ నిర్ణయం పట్ల Bose పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు ప్రారంభించాడు. వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం అతన్ని జైల్లో పెట్టింది. 7 రోజుల నిరాహార దీక్ష తరువాత విడుదల చేసింది. అయితే అతని ఇంటిని పర్యవేక్షణలో ఉంచింది. ఇక అప్పట్లో తనను దేశం వదిలి వెళ్ళనివ్వరని గ్రహించిన Bose 1941 జనవరి 19న ఒక పఠాన్లాగా వేషం వేసుకుని తన మేనల్లుడు శిశిర్ కుమార్ Bose తోడుగా ఇంటి నుండి తప్పించుకున్నాడు. ముందుగా పెషావర్ చేరుకున్నాడు. అక్కడ అతనికి అక్బర్ షా, మొహమ్మద్ షా, భగవత్ రామ్ తల్వార్లతో పరిచయమైంది. 1941 జనవరి 26న గడ్డం పెంచుకుని ఒక మూగ చెవిటివాడిలా నటిస్తూ ఆఫ్ఘనిస్తాన్ వాయువ సరిహద్దు ప్రాంతం ద్వారా మిర్జా అక్బర్ షా, ఆగా ఖాన్ల సహకారంతో ఆఫ్ఘనిస్తాన్లోంచి కాబూల్ ద్వారా ప్రయాణించి సోవియట్ యూనియన్ సరిహద్దు చేరుకున్నాడు. రష్యాకు బ్రిటన్తో ఉన్న వైరం వల్ల తనకు ఆదరణ లభిస్తుందనుకున్న Bose కు నిరాశ ఎదురైంది. రష్యాలో ప్రవేశించగానే NKVD అతన్ని మాస్కోకు పంపింది. వారు అతన్ని జర్మనీ రాయబారి షూలెన్బర్గ్ కి అప్పగించారు. అతను Bose ను బెర్లిన్ పంపాడు. అతడు అక్కడ బోస్కు రిబ్బెంట్రాప్ నుండి మరియు విల్ హెల్మ్ స్ట్రాస్లోని విదేశీ వ్యవహారాల శాఖాధికారుల నుండి కొంత సఖ్యత లభించింది. తమ శత్రువుల కమిటీ అయిన అగ్రరాజ్యాల సహకారంతో Bose తప్పించుకున్నాడని తెలియగానే అతన్ని జర్మనీ చేరకముందే హత్య చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం తన రహస్య ఏజెంట్లను నియమించింది. బ్రిటిష్ గూఢచారి దళానికి చెందిన స్పెషల్ ఆపరేషన్స్ ఎగ్జిక్యూటివ్ ఈ పనిని చేపట్టింది. ఇలా భారతదేశం నుండి ఆఫ్ఘనిస్తాన్, అక్కడి నుండి రష్యా, అక్కడి నుండి ఇటలీ మీదుగా జర్మనీ చేరుకున్న Bose జర్మనీల సహకారంతో ఆజాద్ హింద్ రేడియో మొదలుపెట్టి ప్రసారాలు మొదలుపెట్టాడు. బెర్లిన్లోని స్వాతంత్ర గ్రీన్ గ్లోరీ స్కూల్ స్థాపించాడు. ఉత్తర ఆఫ్రికాలో బ్రిటిష్ సైన్యంలో భాగంగా ఉండి అగ్రరాజ్యాలకు బందీలైన 4500 భారత సైనికులతో ఇండియన్ లెజియన్ ప్రారంభించారు. అందులోని సైన్యం హిట్లర్కు బోస్కు తమ విశ్వాసాన్ని భగవంతుని సాక్షిగా నేను జర్మన్ జాతి రాజ్యం ఏకైక నాయకుడైన అడాల్ఫ్ హిట్లర్కు భారతదేశపు స్వాతంత్రం కోసం పోరాడే జర్మన్ సైన్యం నాయకుడైన Subhash Chandra Bose కు విధేయుడనై ఉంటాను ప్రతిజ్ఞ ద్వారా తమ విశ్వాసాన్ని ప్రకటించేవారు. ఈ ప్రతిజ్ఞ ద్వారా ఇండియన్ లెజియన్ సైన్యం జర్మనీ సైన్యం ఆధీనంలో ఉందని, భారతదేశం విషయాలలో బోస్కు అగ్రనాయకత్వం కట్టబెట్టబడిందని స్పష్టంగా తెలుస్తుంది. ఇండియన్ లెజియన్కు వెన్నంటి నాజీ జర్మనీ సైన్యం సోవియట్ యూనియన్ మీదుగా భారతదేశంపై దండెత్తి బ్రిటిష్ వారిని పారదోలుతుందని Bose ఆకాంక్ష. ఇక్కడ Bose వివక్షణను చాలామంది ప్రశ్నించారు. అలా అగ్రరాజ్యాల విజయం సాధించిన తర్వాత నిజంగా నాజీలు భారతదేశం వదిలి వెళ్తారని Bose ఎలా అనుకున్నాడు అని 1941 నుండి 43 మధ్యకాలంలో Bose అతని భార్యతో కలిసి బెర్లిన్లో నివసించాడు. కాలక్రమేణా భారతదేశం అవసరాలను హిట్లర్ అంతగా పట్టించుకోలేదు. 1943లో ఒక జర్మన్ జలాంతర్గామిలో గుడ్ హోప్స్ మీదుగా ఆగ్నేయ ఆసియాకు బయలుదేరాడు. ఆ తర్వాత జర్మన్ జలాంతర్గామి నుండి జపాన్ జలాంతర్గామిలోకి మారాడు. ఆ రెండు దేశాల జలాంతర్గాముల మధ్య ఒక సివిలియన్ వ్యక్తి మారడం ఈ ఒక్కసారే జరిగింది. తర్వాత జపాన్ వారి సహకారంతో సింగపూర్లోని తన భారత జాతీయ సైన్యాన్ని బలపరుచుకున్నాడు. అధికారికంగా ప్రకటించిన దాని ప్రకారం Bose ఆగస్టు 18, 1945లో తైవాన్ మీదుగా టోక్యో ప్రయాణిస్తుండగా విమాన ప్రమాదంలో మరణించాడు. కానీ ఆయన శవం మాత్రం కనుగొనబడలేదు. దీనివల్ల ఆయన బ్రతికి ఉండవచ్చని ఎన్నో కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. ఈ రోజుకి Netaji Subhash Chandra Bose ఎప్పుడు చనిపోయింది, ఎలా చనిపోయింది అనేది ఒక పెద్ద Mystery గానే మిగిలిపోయింది. అతని జీవితం ఎంతటి వివాదాస్పదమో అతని మరణం కూడా అంతకంటే వివాదాస్పదమని.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.